పొద్దున్నే టైం వచ్చి ఆరున్నరగా వస్తుంది, తెల్లారి పొద్దున్నే. ఇంక ఈరోజు పని స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ అయితే ఇద్దరు వస్తున్నారు ఇంట్లో హెల్ప్ చేయటానికి. అమ్మ దగ్గర ఉంటుంది కౌశల్య, తెలుసు కదా. ఇక్కడ మా దగ్గర చేసే పద్మకు రావటానికి కుదరలేదు, రాలేదు తను. ఇంకా గోడమూడి నుంచి కౌశల్య, ఇటు మా అత్తగారు ఊరి నుంచి ఒక అమ్మాయి ఇవాళే కొత్తగా మా ఇంట్లో పని చేయటానికి వస్తుంది. ఎవరు దొరకలే ఈసారి, బాగా ఇబ్బంది అయింది. నేను చాలా వరకు చేస్తా, ఇంక వాళ్ళు కూడా చేస్తే ఎంతవరకు అవుతుందో చూద్దాం ఈరోజు, మరి చూడాలి. ఇంక పని అయితే స్టార్ట్ చేస్తున్నా. ముందు కాళ్ళు తుడుచుకునే పట్టలు కూడా ఎంత ఆగంగా ఉన్నాయో, వీటిని కొంచెం నానబెట్టేసి వస్తా.
అసలు మనం ఇంట్లో ఉండి ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటున్నా సరే, ఏదైనా పండగలప్పుడు ఇల్లు డీప్ క్లీనింగ్ చేయాలనుకున్నప్పుడు మనకి ఇల్లంతా దులపటం ఒక ఎత్తు అయితే, ఈ వంటగది ఒక్కటి దులపటం ఒక ఎత్తు కదా. నాకైనా మీకు కూడా అలాగే అనిపిస్తుందా చెప్పండి. ఇంకెక్కడైతే షెల్ఫుల్లో ఉన్న సామాన్లన్నీ కూడా తీస్తున్నాను. ఇంక ఇక్కడ షెల్ఫుల్లో పేపర్లు వెయ్యను నేను. ఇంకా అమెరికా వెళ్ళినప్పుడు చెదలు వచ్చిందని చెప్పాను కదా, అప్పుడు ఆ చెదల మందు కొట్టడానికి వచ్చిన వాళ్ళు చెప్పారు పేపర్ల వల్ల ఎక్కువ చెదలు వస్తుంది మేడం అని. అప్పుడు వాళ్ళు ఈ షీట్లు లాంటివి వేసుకోండి అని చెప్పారు. ఇంక అప్పటి నుంచి కూడా ఈ షీట్లే వేస్తున్నాము. ఇంక ఇల్లు ఎప్పుడన్నా క్లీన్ చేసినప్పుడల్లా ఇంకా అవి తీసి శుభ్రంగా వాష్ చేసి ఆరబెట్టి మళ్ళీ వేస్తూ ఉంటాను. అవన్నీ కూడా తీసి సర్ఫ్లో నానబెట్టేసి ఆ షెల్ఫ్లన్నీ కూడా శుభ్రంగా దులిపేస్తున్నాను. ఇంక తొమ్మిది గంటలకల్లా కూడా అమ్మ కౌశల్య వచ్చేసారు. ఇంక ఇక్కడ మా అమ్మ మా మేనత్తతో ఫోన్ మాట్లాడుతుంది. ఇంక మా అమ్మ అయితే బాగా పాడైందండి. నేను లండన్ నుంచి వచ్చేసరికి సన్నగా అయిపోయింది.
ఏం కౌశల్య, విశ్వనాథం బాగున్నాడా?
బాగానే ఉందండి,
నీకు బాగుంటుంది దాంట్లో?
బాగానే ఉంటుంది. ఇంకెట్నే ఇళ్ళలో పోతున్నా మరి ఏం చేస్తాం అనుకున్నాం కదా ఇంటికి పోతున్నాను.
అదేలే. ఒకసారి క్లాత్ తుడిసి ఆరే రాదు ఉంటది, పాచేరిస్తా.
సరే
ఆ బయట మంచం మీద వేసుకొని ఒకసారి తీసుకురా తీసుకురా.
సరే మరి తీసుకొచ్చేయండి. సరే
తొందరగా ఆరిపోతాయి, మళ్ళీ మనం వేసుకోవచ్చు. ఎట్లయితే తొందరగా ఆరవు.
సరేలే మరి అటు వస్తున్నా అమ్మాయి.
రా.
ఇంక ఈలోపు దుర్గ కూడా వచ్చింది. ఇంక తినే అనమాట. దుర్గ అంటే చాలా బాగా పనిచేసింది.
గేట్ల మీద వేస్తావా లేకపోతే ఎండగుండి తొందరగా ఆకు.
తొందరగా
ఎప్పుడైనా సరే మనకి ఎంత పని ఉన్నా మూతి ముడుచుకొని చేసేవాళ్ళైతే చిరాగ్గా ఉంటుంది. కానీ వీళ్ళిద్దరూ కూడా నవ్వుతూ నన్ను నవ్విస్తూ పనిచేశారు.
అయిపోయినట్టే నీకు అది.
పైన ఇవన్నీ
బట్టలు తీసేద్దామా? తీసి అది కూడా దులిపేసి ఒకసారి.
ఏ ఫోటోలన్నా చూద్దామంటే
ఏదో కౌశల్య అయితే ఎన్ని వీడియోల్లో ఉంటుందో మావి.
కోసుకుంటా, బంతి పూలు కోసుకుంటా,
ఫేమస్ కౌశల్య.
కాశ్మీర్లు కడిగి పోకూడదు.
ఏంటో అమ్మాయి గారు అప్పుడప్పుడు ఫోన్ పట్టుకొని వీడియో తీస్తుంది, అదే చూస్తున్నాను అంటుంది దుర్గా. ఇంకా కౌశల్య చెప్తుందనమాట, అమ్మాయి గారు వీడియోలు తీస్తుంది కదా, మనం ఈ వీడియోల్లో ఎక్కడికెక్కడికో వెళ్తూ ఉంటాము, మా తమ్ముడు వాళ్ళు అడుగుతారు నన్ను, కారం మిల్లు దగ్గరికి వెళ్తూ భలే నడుస్తూ వెళ్తున్నావే చకచక అని అడుగుతారంట. అదే చెప్తుంటే ఇంకా దుర్గ నవ్వుతుందనమాట. అయితే నేను కూడా కనిపిస్తానా ఈసారి వీడియోల్లో అని. ఇంకా వాళ్ళు గదులు దులిపేస్తున్నారు, నేను ఇంకా వంటగది శుభ్రంగా దులిపేసుకున్నాను కదా, ఇంకా సామాన్లు అన్నీ కూడా ఎక్కడవక్కడే సర్దేసుకుంటున్నాను. ఇంకా ఇద్దరు కూడా చక్కగా నవ్వుతూ నవ్విస్తూ పనిచేశారు. అమ్మాయి గారు రేపు ఫంక్షన్కి వెళ్ళాలంట, అసలే భయపడుతున్నారు. ఏమైనా సరే ఈరోజు పని పూర్తి చేద్దామని చెప్పి ఇంకా ఖాళీ లేకుండా పనిచేసాము ముగ్గురం కూడా. ఇంకా అన్నం తింటాం, వెంటనే మళ్ళీ లెగిసి మొదలు పెట్టడమే, అస్సలు కూర్చోలేదు.
మా పని మనుషులు
ఆ?
ముగ్గురు చేస్తేనే ముడిపడదు పని.
ఆ, అదే
చాలే మరి చూడు, తుడుస్తుంది
తడు
చూడు, మా మాటలన్నీ అందులో ఏం పడతాయి. అది.
ఫ్యాన్లు కూడా అసలు ఎంతంత దుమ్ము పట్టేసిందో. ఇంకా స్టాండ్ ఎక్కి శుభ్రంగా తడిగుడ్డ పెట్టి తుడిచేసింది దుర్గా.
అయిపోయిందా?
ఆరక్కండి.
వచ్చేసి ఏడున్నర అయింది. ఈ రోజుకు పని ఆపేస్తున్నాం. ఇంక రేపు ఇల్లు గడగటం అది ఉంది. కౌశల్యమో అక్కడ డోర్లు అన్నీ తుడుస్తుంది, ఇక్కడ దుర్గేమో ఇల్లు ఊడ్చుకొస్తుంది.
అమ్మాయి గారు మాట్లాడుతున్నారు.
సరే సరే,
చిన్నమ్మాయి గారు మాట్లాడుతుంది అనుకుంటున్నారు, డోర్లు తుడుస్తున్నారు.
సన్సైడ్ ఉందంటే ఇంకా బయట నేను చూడలేదు, బయటతోనే తెలుపుకొచ్చింది.
ఎవరి పని మీద వాళ్ళు ఉంటారు.
అదే ఇంక ఈ పూటకు వీడియో అయితే ముగిస్తున్నా.
ఆ తర్వాత కూడా ఇంకా రెండు గంటలు పనిచేసాము, అయినా కూడా పని పూర్తవలేదు. ఇంకా రేపొద్దున కూడా పదకొండు పన్నెండు వరకు పడుతుందిలే అంటుంది.
అదే రేపే టైం దాకా పట్టుద్దో చూడాలి మరి.
పదకొండు పన్నెండు అయింది మళ్ళా.
అదే అదే
అయింది అయింది పని.
సరే మరి. కానీ
అబ్బాయి
ఇంకా సామాన్లు ర్యాక్ కూడా ఇక్కడ సర్దేసుకున్నాను. ఇంకా స్నానాలు చేసి వచ్చి భోంచేసి పడుకున్నాము. మళ్ళీ ఇక్కడ పొద్దున్నే అనమాట, ఇంకా ఆరు గంటలకే నిద్రలేపారు వాళ్ళే నన్ను. లోపల గదుల్లో అయితే మాత్రం శుభ్రంగా దులపటం అయిపోయింది అణువణువు కూడా. ఇంకా అందుకే ఇక్కడ నేను కర్టెన్లు అవి పెట్టేసుకుంటున్నాను. ఇంకా బండలు కడగటం మాత్రమే మిగిలింది, వాళ్ళేమో బయట దులుపుతున్నారు.
అయిపోయిందా సన్ సైడ్ దుర్గా? సన్స్
అమ్మ అటు ఉంది, అమ్మ అటు ఉందండి. వీడియో తీసుకుంటుంది పైన దులుపు.
దిగాగా మరి.
దిగేసి
పనికిరాని డబ్బాలన్నీ ఏవేయండి అమ్మాయి గారు.
అయిపోయిందా దుర్గా మొత్తం?
తీసేస్తానమ్మా.
తీసే పనికిరాని అన్ని తీసి పడేసి.
పనికిరాని అన్ని తెత్తనే ఉండ.
సన్సైడ్ మీద బాగుందా?
బాగానే ఉంది.
ఆ బయట గుమ్మడికాయ తీసేయలేదుగా.
తీస్తా తీస్తా.
టిఫిన్లో రెడీ మాకు.
ఇంక ఇక్కడ కౌశల్య ఫ్రంట్ డోర్ తుడుస్తుంది. ఇంకా కౌశల్య అయితే పని ఎప్పుడైనా శుభ్రంగానే చేస్తుంది, మాకు అది తెలిసిన విషయమే. కానీ దుర్గ ఎలా చేస్తుంది అన్నది నాకు తెలియదు. కానీ దుర్గ కూడా ఒక నిమిషం లేట్ అయినా సరే పని శుభ్రంగా చేయాలండి అని శుభ్రంగా చేసుకొచ్చింది. నేను చెప్పే అవసరమే లేదు, అంత శుభ్రంగా చేసింది తను కూడా.
గుమ్మం కూడా తుడిచేయి ఒకసారి అంతా.
ఆ తుడిచా ఇది.
తుడిచవా?
ఆ అదే నిన్ను అడుగుదాం, ఈ నీళ్ళు కొట్టమంటావేమో.
సరే. నీళ్ళు కొట్టర్లే, పాలిష్ పోద్ది.
అదే అదేలే.
అప్పుడు అసలు ఈ డోర్ చేసిన వాళ్ళు ఏం చెప్పారంటే, ఆయిల్ ఉంటుంది చూడు మామూలుగా, ఆయిల్లో ముంచి గుడ్డ గట్టిగా పిండేసి శుభ్రంగా తొడవండి, షైనింగ్ ఉంటుంది ఎప్పుడు అన్నారు.
ఆ ఆ గుడ్డ మెత్తన గుడ్డ తీసుకో.
కానీ జిడ్డు ఉండదు కౌశల్య, జి జిడ్డు ఉండదు డోర్కి, జిడ్డు అంటుందిగా ఆయిల్ అంటే.
అదేలే, మెరుస్తుంటది మెరుస్తుంటది. అదేలే, ఆ జిడ్డు అనేది పోద్దా ఇది. ఇప్పుడు ఏదైనా ఆయిల్ ఉంటుందండి దీనికి, ఇది మనం బట్టలు కడిగేది.
పాలిషింగ్ పాలిష్ అంటే వేరే ఆయిలే. మామూలుగా వాళ్ళ ఇంట్లో వాడుకునే ఆయిల్ వాడమని చెప్పారు. జిడ్డుగా అయిపోద్దిగా డోరు, ఇంకా దుమ్ము ఎక్కువ పట్టుద్ది.
అదే ఆహా, ఆ జిడ్డు మీదే కొక్కర పట్టు వద్దులే.
అందుకే
ఇది ఇప్పుడు బాగానే ఉంది.
ఆ రోజు పద్దాకలు ఎంత ఉండదులే, ఈసారి అంటే లేముగా, పద్దాక డోర్ ఇటువైపు కేసి ఉండి.
అది ఆ
ఇంటికి వచ్చినా కానీ హోటల్లో టిఫిను, హోటల్లో కూరలు. ఇంక ఈ రోజుతో లాస్ట్ డే, రేపటి నుంచి ఎల్లుండి మళ్ళీ ఫంక్షన్కి వెళ్తున్నాంగా ఈరోజు, ఎల్లుండి నుంచి చేసుకోవచ్చు. బాగున్నాయా ఇడ్లీ?
అవును. చట్నీ మెదక్కోకుండా.
చట్నీ మీద కొండ బాగున్నాయా?
ఇంకా అందరం కూడా టిఫిన్లు చేసేసాము. ఇంక చుట్టూ శుభ్రంగా అంతా కూడా దులిపి ఇల్లంతా కూడా ఒకసారి ఊడ్చుకొచ్చేసారు. ఇంక ఇక్కడ కౌశల్యమో డైనింగ్ టేబుల్ కడిగేసింది. ఇంకా దుర్గ ఇల్లు కడుక్కొస్తుంది. డైనింగ్ టేబుల్ మాది గ్లాస్ అనమాట, ఎప్పుడు శుభ్రంగా కడుగుతాము. ఇంక ఈ మార్బుల్స్ అయితే కనుక షాంపూ వేసి కడుగుతాము. మాకు మార్బుల్స్ ఇంటికి వేసేటప్పుడు వాళ్ళు చెప్పారు, సర్పుతో కాకుండా ఈ మార్బుల్స్ అనేవి షాంపూతో కడగండి, శుభ్రంగా నీట్గా ఉంటాయి అని చెప్పారు. అప్పటి నుంచి అలాగే కడుగుతాను. ఇంక ఇక్కడ అన్నీ కూడా ఎక్కడొక్కడ సోఫా కవర్లు అవన్నీ వేసేసుకుంటూ ఇంకా కర్టెన్లు అన్నీ కూడా పెట్టేయటం పూర్తయిపోయింది. ఇంకా బయట పని ఒక్కటే మిగిలింది. ఇంకా బయట టైల్స్ అవి తుడిసి బయట కడిగేస్తే పని అయిపోయినట్టే. ఇంక ఇక్కడ దుర్గ ఏమో టైల్స్ శుభ్రంగా తడి కూడా పెట్టి తుడిచేస్తుంది. ఇంక ఇక్కడ దుర్గ కట్టుకున్న చీరే కానీ కౌశల్య కట్టుకున్న చీరే కానీ చూసారా, నేను లండన్లో కట్టుకున్న చీరలు కదా, ఆ చీరలు అయితే మాత్రం వీళ్ళిద్దరికీ ఇచ్చేసాను కట్టుకోమని.
ఒక పావు గంటలో ఇక నువ్వు ఉతికేసి దుర్గా ఇక కొంచెం కడిగేస్తే అయి ఫైనల్.
అదే ఆ ఒక్కరా కడిగితే
ఐదు అవి చూసుకోలేదా?
ఏయ్యి తీస్తా అవి కూడా ముందు ఈ జాడిచాక.
ఆ సైకిల్ మీద ఉన్నాయి పా. సరే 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 బాయ్.
సరే
నేను పనిని చూసి ఎప్పుడూ భయపడను, ఎందుకంటే నేను కొంచెం కష్టపడి పనిచేసే మనస్తత్వం గలదాన్నే. కానీ ఈసారి మాత్రం నాకున్న పనులకి ఒత్తిళ్ళకి నాకు భయం వేసింది. ఈ పని అంతా తలుచుకుంటే వీళ్ళ కష్టానికి తగ్గ డబ్బులు నేను ఇచ్చినా కూడా నాకు ఈరోజు వీళ్ళు దేవతల్లాగా వచ్చి నన్ను ఒడ్డునేశారు అనిపించింది.
కూరలు బాగా నేను చేస్తే ఒక కూర రెండు కూరలు చేసేదాన్ని.
బాగానే ఉంది.
భాస్కర్ గారు చక్కగా పప్పు, టమాటా కూర,
అన్ని కూరలు తెచ్చారు. నువ్వు అన్నంగా అన్నం ఉంటే బంగారం కూరలకి ఎక్కడ పని ఏముంది?
తోటకూర ఫ్రై. అదే బాగానే ఉన్నాయా కర్రీస్ పాయింట్లే?
బాగుంది,
నిన్న కూడా బాగానే వంకాయ కూర బాగుంది.
అన్నీ బాగానే ఉన్నాయి.
అదే Bye Kausalya, thank you.
bye.
అడగంగానే వచ్చు, వద్దు కానీ మళ్ళీ.
మళ్ళీ ఎప్పుడుకో వచ్చేది మళ్ళీ. సరే అండి.
బ్యాగ్ ఉన్నది
బ్యాగ్ నాది కాదండి.
ఈ రెండే అండి.
పని అంతా కూడా శుభ్రంగా పూర్తి చేసేశారు. ఇంక భోంచేశారు. ఇంకా కౌశల్య వెళ్ళిపోతుంది ఇక్కడ.
ఇల్లంతా అయితే శుభ్రంగా పూర్తి అయిపోయింది. ఒకసారి మీకు అంతా అయిపోయిన తర్వాత చూపిస్తా అన్నా కదా, రండి చూసేద్దాం. నేను రెడీ అయిపోయా కూడా. ఇప్పుడు ఊరు వెళ్ళాలి చెప్పే కదా, ఫంక్షన్ ఉంది. మా పిన్ని వాళ్ళ అబ్బాయిది గృహప్రవేశం, మా తమ్ముడు వాళ్ళది, అక్కడికి వెళ్ళాలి, బయలుదేరాను. అందుకే ఒకసారి మీకు ఇల్లంతా చూపించేసి చూసారు కదా టైల్స్ ఎంత నీట్గా ఉన్నాయో. నిన్న వచ్చినప్పుడు డోర్ డోర్ చూడండి ఎంత నీట్గా ఉందో. కౌశల్య దుర్గా ముగ్గురం విడిపడితే మూడు రోజులు పట్టింది పనులు. విడిపడి చేస్తే అన్నీ నీట్గా సర్దేశాం. షోకేసు అన్నీ మొత్తం ఇక అసలు ఇదని ఇదని లేదు, అన్నీ తీసాం అన్నమాట. వెంకటేశ్వర స్వామి చానాళ్ళ తర్వాత కళకళలాడుతున్నాడు పూలు పెట్టుకొని. మూడు నెలల పదిహేను రోజుల తర్వాత పువ్వులు పెట్టుకున్నాడు ఆయన. ఇరవై రోజులు మొత్తం అసలు ఇది తీసాం, ఇది తీయలేదు అనుకోండి, తీసాం. సన్ సైజులతో సహా దులిపించే ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ కూడా క్లీనింగ్ అయిపోయింది. ఇంకా ఏమీ పెద్దగా లేవులేండి, ఇంకా సరుకులే తెప్పించుకోవాలా. ఈ మూడు రోజుల్లో వంట కూడా అసలు ఏం చేసుకోలేదు, బయట తెచ్చుకోవటం తినటం చేసాం.
దాంట్లో కవర్లు ఉన్నాయి తీసి.
ఉండు దొరికి ఇదిగోండి సామాన్ ర్యాక్ అదండి మొత్తం సర్దేసుకోవటం కూడా అయిపోయింది అన్నీ. ఇంకా అయ్యో చూసారా ఎన్ని సామాన్లు ఉన్నాయో. వీటిల్లో పనికొచ్చే నాలుగైతే ఎప్పుడో అవసరం అయ్యాయి కొన్ని అన్నమాట. ఇక్కడ కూడా గ్రైండర్ మొత్తం అన్నీ తుడిచేసాం నీట్గా. స్టవ్ చూడండి వాళ్ళు ఎట్లుందో, అన్నట్టుంది వాళ్ళు ఎట్లుంది. షింక్ షింక్లో నీళ్ళు పోవాలి. బెడ్రూమ్ కూడా అంతా బెడ్షీట్ అది తీసేసాం, మార్చేసాం, అంతా నీట్గా ఉంది, హాయిగా ఉంది అసలు. ఇప్పుడు పడుకోవాలనిపిస్తుంది మూడు రోజుల నుంచి పని చేసి. కాకపోతే వెళ్ళాల్సి ఉంది, ఊరు వెళ్ళాల్సి ఉంది కాబట్టి తప్పదు. అది కూడా బ్యాగులు కూడా రెడీ చేసుకున్నాం. ఓకే, ఇంకా బట్టల షెల్ఫ్ చూపించలేదుగా, అదనమాట సంగతి. చూసారు కదా, వెళ్ళాలంటే ఎలా ఉంటుంది, ఇంట్లో వెళ్ళాలంటే ఎలా ఉంది, ఇల్లాలు లేకపోతే ఎలా ఉందో నువ్వు చెప్పు.
అందుకే ఇంటికి దీపం వెళ్ళాలన్నారు.
అబ్బా పడిపోయాం పో. ఇది కూడా అంతా కూడా చక్కగా అన్నీ సర్దేశాను. మౌని చీరలు అన్నీ ఇట్లా కవర్లో పెట్టేసి.
మౌని అవన్నీ.
ఇదిగోండి ఇవన్నీ కూడా శుభ్రంగా నీట్గా కడిగేశారు. కౌశల్య దుర్గా మాత్రం భలే లక్కీగా వచ్చారు. నన్ను చాలా త్వరగా ఒడ్డున పడేశారు.
బాబా.
దుర్గేమో వాళ్ళ మనవడు వచ్చి తీసుకువెళ్తాడని తను ఇంకా వెళ్ళలేదు, కూర్చుంది. ఇంకా నేను శుభ్రంగా స్నానం అది చేసిన తర్వాత ఇంకా దేవుడి ఫోటోలు అవన్నీ కూడా శుభ్రంగా తుడిచేసుకొని బొట్లు అవి పెట్టేసుకొని ఇంకా పూజ కూడా చేసుకున్నాను. ఇంకా ఫంక్షన్కి వెళ్ళాలని చెప్పాను కదా, అందుకే బయలుదేరున్నాను. నేను లండన్ నుంచి ఇండియా వచ్చిన తర్వాత మా ఇల్లు శుభ్రం చేసుకోవటానికి ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కూడా క్షణం తీరిక లేకుండా ఏడుగురు మనుషులను కష్టపడితే ఆ ఇల్లు అణువణువు శుభ్రమైంది. ఇల్లు శుభ్రం చేయకముందు మీకు చూపించాను, శుభ్రం చేసిన తర్వాత మీకు చూపించాను. మరి మీరేమంటారు? ఇంటికి దీపం ఇల్లాలే అంటారా అన్న తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.